గర్భాల ద్వారా వచ్చాం. అలా తండ్రి గర్భంలోకి వెళ్ళిపో, తల్లి గర్భంలో తండ్రి గర్భంలోకి వెళ్ళిపోతే ఆ తండ్రి గర్భంలో నుంచి మళ్ళీ ఇతను ఎవరి గర్భంలోకి వెళ్ళిపోవాలి? అతను తండ్రి గర్భంలోకి వెళ్ళిపోవాలి. అతను తండ్రి గర్భంలో నుంచి ఇంకో తండ్రి గర్భం, అలా వెనక్కి వెళ్ళిపోతే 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 ఎవరి గర్భంలో ఉన్నాం మనం? ఆదాము గర్భంలో ఉన్నాం. అంటే ఆదాము ఒక్కడు మట్టి నుండి తయారు చేయబడితే మనం అందరం కూడా అలాగే తయారు చేయబడ్డాం. ఎందుకంటే ఆదాములో ఉండిపోయాం మనం. ఆదాముల నుండి వచ్చాం మనం అందరం. ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఎనిమిది కోట్ల మంది కూడా ఆదాము నుండే కిందకి వచ్చారు. అంటే ఇప్పుడు పుట్టిన ఈ బిడ్డ ఎలా వచ్చాడండి? ఆదాములో నుండి వచ్చాడు. అదేంటండి, ప్రకటవరం కదండి వాళ్ళది, లేదంటే వాళ్ళ నాన్న పేరు ఆంద్రియ కదండి, వాళ్ళ తాత పేరు ఆంద్రియ కదండి, వాళ్ళ నాన్న పేరు రమేష్ కదండి, వీళ్ళకి కదండి పుట్టింది. అంటే మరి ఈ ఊర్లు కానీ ప్రాంతాలు కానీ లేదంటే ఈ తల్లిదండ్రులను కానీ ఈ భూమికి సంబంధించిన వారే. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఒకానొక తండ్రి గర్భం నుంచి వచ్చిన వారే భూమి మీదకని మన అర్థం అవ్వాలి.